ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇంకా జనాలు వచ్చే సంవత్సరం కూడా చాలా మందికి నేను చెప్పాను, ఇంకా వచ్చే సంవత్సరం ఎక్కువ అవుతారు. భగవంతుడా నువ్వు ఇలాగే ప్రతి ఒక్కరికి శక్తినిచ్చి నీ సేవ చేయించుకుంటే మాకు అంతకంట ఇంకేమీ మాకు కోరిక లేదు. మీ సేవ చేసుకోవడం, మీ పూజ చేసుకోవడమే మాకు అదృష్టం అంతే. మాకు ఈ అదృష్టం మీరు మాకు దగ్గరలో వచ్చారు, మాకు ఈ అదృష్టం అంతే చాలు. ఏడు కొండలు దిగి వచ్చినట్టే మాకు అనిపిస్తుంది అంతే. భగవంతుడా శ్రీనివాస ఏడు కొండల వాడ మమ్మల్ని అందరినీ చల్లగా చూడు, మా కుటుంబాన్ని, మాకు వెంకోజిపాలెం మొత్తం మీద మమ్మల్ని చల్లగా చూడ తండ్రి.
నెక్స్ట్.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పండి.
నాకు ధనుర్మాసం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు నేను ఎంఈపీ వెళ్ళేదాన్ని. ఈ రోజు దగ్గరికి వచ్చి నేను పది రోజులు స్వామి దగ్గర రాలేకపోయాను, నేను మాలేయడం వల్ల. తగ్గింది, ఈ రోజు దక్కింది నాకు. చాలా చాలా ధనుర్మాసం అంటే నాకు చాలా ఇష్టం. విష్ణుమూర్తి అన్నాను.
జై శ్రీమన్నారాయణ. నేను మీ నెల రోజులు బట్టి సేవ చేసుకోవడానికి వచ్చినందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. అనుకోకుండా ఈ సేవ భగవంతుడు నాకు ఇచ్చాడేమో అనుకుంటున్నాను. చేసిన ప్రతి ఒక్కరు సేవకు చాలా ఆనందం పడుతున్నాను. ఇకపైన కూడా సేవ ఇవ్వాలనే కోరుకుంటున్నా. కాకపోతే మొన్న జరిగిన ఏకాదశి రోజు వచ్చి అనుకోకుండా మేము ఒక సంవత్సరం బట్టి శ్రీచక్రానికి మాకు నాకు గురువు గారు ఉన్నారు. ఆయన హైదరాబాద్కి వచ్చి తీసుకోమని చెప్పారు. హైదరాబాద్కి నేను వచ్చే పరిస్థితిలో లేను గురుగారు అని చెప్పేసి అన్నాను. ఆ శ్రీచక్రంతో కుంకుమ పూజ చేసుకోవాలని చాలా రోజులు బట్టి అనుకుంటున్నాను అనమాట. అవటం లేదని చాలా బాధపడుతూ ఉండేవాళ్ళని, ఎప్పుడు తల్లి వస్తుందో మా ఇంటికి తెలియట్లేదు అని. అనుకోకుండా మొన్న వచ్చి శ్రీచక్రము ఎవరి చేతో మాకు ఇంటికి పంపించేశారు అనమాట గురువు గారు, కుంకుమను శ్రీచక్రం. అది ఏకాదశి రోజు అనమాట. అంటే భగవంతుడు ఈ సేవ చేసుకున్నందుకు నన్ను అక్కడికి శ్రమ లేకుండా తీసుకెళ్లకుండా ఆయనే ఇక్కడికి పంపించారని చాలా ఆనందం అనిపించింది అనమాట.
గోవిందా గోవిందా.
ఇది భగవంతుడు నాకు ఇచ్చే అవకాశం.
రాజేశ్వరి.
ఏడుకొండల స్వామి తండ్రి గోవింద గోవింద. మేము సేవ చేసుకుని మా కోరిక కూడా తీరుతుంది స్వామి.
అమ్మ కుర్చీలు తెచ్చారా?
తండ్రి, మీ పెద్ద కొడుకు గురించి దండం పెట్టుకున్నాము, నా కోరిక కూడా తీరింది. ఏడుకొండలవాడ, మీకు ధన్యవాదాలు.
అంటే అమ్మ అయితే సరే
నాకు పాదాలు కుంకుమానండి, రాలేని పరిస్థితిలో ఉన్నాను. ఆ భగవంతుడు లేపించి నన్ను ఎలాగైతే తీసుకొచ్చి ఆ దేవుడు దండం పెట్టించుకొని ఇలా చేశాడు. ఆ మోక్షం కలిగింది నాకు. భగవంతుడు ఇచ్చిన మోక్షం ప్రసాదించాడు తండ్రి కనుక.
రండి శాంతి.
శాంతి ఏదే?
చెప్పాలి తను అనుకో, నేనైతే లేగలేకపోయాను.
అది అది శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రత్యక్షమయ్యాడు కదా, ఏం కోరిక కోరుకుంటారని అడిగాను. ఇది ఈ ముప్పై రోజులకు సంబంధించిన ధనుర్మాస వ్రతం మీద, అంటే వ్రతం మీద మనం స్పందించే అంత పెద్దవాళ్ళం ఏం కాదు, ఈ వ్రతంలో పాల్గొన్నందుకు మీకు ఎలా అనిపించింది?
అది మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం కదా, చాలా సంతోషంగా ఉంది, బాగా చేస్తున్నాం. ఇంతకు ముందు ఇక్కడ గుడి లేనప్పుడు మాకు ధనుర్మాసం అనేది తెలీదు మాకు. ఈ గుడి పెట్టిన కానించి పంతులు గారు మాకు చెప్పిన కానించి ధనుర్ ధనుర్మాసం వ్రతం మాకు తెలిసింది. ఇలా చేస్తారు, మార్నింగ్ వస్తారు, ఆ గోష్లా ఉంటారు, అవి చదువుతారు అనేది ఈ గుడి కట్టిన తర్వాత పంతులు గారు మాకు చెప్పిన తర్వాత మాకు తెలిసింది. అప్పటి నుంచి చేస్తున్నాం. ఈ ఇయర్ అయితే మేము మాకు బాగాలేదు, మా అబ్బాయికి బాగాలేదు, చేయకూడదు అనుకున్నాం. టూ డేస్ అయిన తర్వాత తగ్గకపోయినా నేను గుడికి వస్తాను తండ్రి, నాకు మా అబ్బాయికి బాగోవాలి మొక్కుకున్నాను. ఆ గుడికి వచ్చిన తర్వాత మా అబ్బాయికి బాగుంది. నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, రాలేకపోతున్నాను గుడికి, కానీ అయినా లేచి వస్తున్నాను. దేవుడు మాకు నిజంగా నిదర్శనం ఉన్నారని మాకు తెలిసింది. ధనుర్మాసం చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది.
జై శ్రీమన్నారాయణ.
మాట్లాడండి, ఎవరైనా మాట్లాడండి, పర్లేదు,
చెప్పండి, ఎవరైనా మాట్లాడు.
గోవిందా గోవిందా.
గో
నేను ధనుర్మాసం ఎప్పుడూ చేస్తాను. కాకపోతే ఇంత హార్ట్ఫుల్గా చేసింది మాత్రం ఈ ఇయరే. అంటే ఇంటిలో పాసురాలు చదువుకుంటాను, ఎర్లీ మార్నింగ్ లెగుస్తాను. కానీ ఈ ఇయరే నేను ఇంత ఎర్లీగా త్రీ థర్టీ ఫోర్కి లెగిసి ఇంట్లో మొత్తం పాసురాలు అన్నీ పారణ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ ఈ గోష్ఠిలో పాల్గొని మా గురు పంతులు గారు కూడా, మా గురువు గారు కూడా ఇక్కడ చాలా బాగా అందరినీ ట్రీట్ చేయడం విధానం బాగుంది. మన వెంకటేశ్వర స్వామి అయితే, ఈ మన వైభవ వెంకటేశ్వర స్వామి అయితే నిజంగా ఇంకా తిరుపతిలో ఉన్నంతలాగే ఇంకా అలాగే మాకు అదే ఫీలింగ్ వస్తుంది.
ఏడుకొండలు
మా వెంకటేశ్వర స్వామిని చూసినా, ఆయనకి సేవ చేసుకున్నా, ఇంకా మా గోదమ్మ మీ శ్రీరంగం వెళ్ళక్కర్లేదన్న ఫీలింగ్ కూడా వస్తుంది. అందుకే నేను ఏ ఇయర్ త్రీ థర్టీ ఫోర్కి లెగిసింది లేదు, ఫైవ్కే లెగిసి పాత్ర ఏదో ఏదో మొక్కుబడిగా చదువుకున్నట్లు అనిపించేది. ఈ ఇయర్ మాత్రం అమ్మవారే అలా చదివించి నన్ను అక్కడ మళ్ళీ ఇంటి దగ్గర నుండి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఆ గోష్ఠిలో పాల్గొని పూజలు చేయించి మళ్ళీ ఇంటికెళ్ళి క్యారేజీలు కట్టుకొని ఇంత చేయించగలిగింది మా రంగనాథుడు, మా గోదమ్మ, మా వెంకటేశ్వర స్వామి. ఆయనతో పాటు మా గురువుగారు కూడా, మా గురువుగారు కూడా చాలా బాగా అందరికీ ప్రేరణ ఇచ్చారు. అందరూ ఎంతో బాగా పూజలు చేసుకుంటున్నాం, అందరూ ఎంతో బాగా సేవ చేస్తున్నారు. అందరికీ లోక సమస్త సుఖినో భవంతు. గోవిందా.
గోవింద గోవింద. నేను ఈ మూడు సంవత్సరాల నుంచి నేను పంతులు గారు నాకు నేర్పిస్తే నేను నేర్చుకున్నాను. నేను ఈ సంవత్సరం రాలేనేమో అనుకున్నాను. దేవుడి దయ వల్ల మా అబ్బాయికి బాగోపోయినా సరే ఇంట్లో మా బాబుకి అంతా చూసుకొని నేను ఒక ఐదు రోజులే వచ్చాను. నెలంతా రాలేదు నేను, ఐదు రోజులు వచ్చాను. ఐదు రోజులు వచ్చి మా బాబుకు తగ్గిన తర్వాత దేవుడి దయ వల్ల ఆ దేవుడే నన్ను ఇక్కడ రప్పించాడు. ఈ ధనుర్మాసం చదవడం నేర్చుకున్నాను. నేను అలా చదువుతున్నాను. ఐదు రోజులు ఇంట్లో చదువుకున్నాను, ఐదు రోజులు ఇక్కడ వచ్చి చదివాను. నాకు ఈ చదివిన తర్వాత నాకు ఈ దేవుడిది ముడుపు కట్టాను. మా పాపకి కూడా వెటనరీలో సీట్ వచ్చింది. ఆ దేవుడు నాకు బాగా చూశాడు. ఇది ఆచార్యుల వారి గురువారి గురు గురుగారికి నేను ఏ దీవెనలు, నాకు అతని దీవెనలు ఉండాలని అనుకుంటూ వెంకటరాముడికి గోవిందా గోవింద.
గోవిందా గోవిందా. మేము పదిహేను సంవత్సరాల నుంచి ధనుర్మాస వ్రతం చేస్తున్నాము. ఎంబీపీ కాలనీ వెళ్ళిపోయారు. తెల్లవారు నాలుగు గంటలకి తెల్లవారు నాలుగు గంటలకి ఎంబీపీ కాలనీ వెళ్ళిపోయారు.
మా
అటు నుండి వస్తేప్పుడు పరుగులెట్టుకొని వచ్చారు. ఎనిమిది గంటలు అయిపోయేది, ఇంట్లో శ్రీవాట్లు అయిపోయేవి. అయినా సరే రోజు వెళ్ళేవారమే, రోజు వెళ్ళేవారమే. అయితే ఇక్కడ పెట్టాక మాకు చాలా ఆనందం అనిపించింది. అంత దూరం వెళ్ళకన్నా మన దగ్గరలోనే దేవుడు ఉన్నాడని సాయి శక్తిలా ప్రతిరోజు రావడానికే ప్రయత్నిస్తున్నాము. ఆ దేవుడు గోవిందా గోవిందా. ఆ దేవుడు నిజంగా ఆచార్య గారికి ధన్యవాదాలు. మాకు ఎంతో బాగా అన్నీ చెప్పి అన్నీ చెయ్యి మా చేత చెయ్యిస్తున్నారు. అక్కడ ఏదో చూసి వచ్చేసేవారు దూరంగా కూర్చొని, కానీ ఇక్కడ మేము దగ్గరికి వచ్చి మా చేత అన్నీ చెయ్యిస్తున్నారు. పూజకి పూజకి అర్థము అన్నీ మాకు చెప్పేవారు. అక్కడికి మేము వెళ్ళడమే కంగారు కంగారుగా వెళ్ళేవారు. ఎంత నా మూడుకి లెగిసినా అక్కడికి వెళ్తానికి ఐదు అయిపోయేది. చాలా బాగా ఆచార్య గారికి నిజంగా ధన్యవాదాలు.
మేమైతే మేమైతే నేర్చుకోలేదు. ఇక్కడ పంతులు గారు ఇలా చదివిందే చదువుతున్నాం. భగవంతుడు తప్పులున్నా భగవంతుడు
జై శ్రీమన్నారాయణ.
ఏదో మరి తప్పులైనా సరే సరే చెప్పండి.
గోవింద గోవింద. నేను ఎప్పుడు కూడాను భగవంతుడి సేవలో ఉంటాను, ఇది చాలా సంతోషం. కాకపోతే ఈ ఏడాది ఆంటీ నాకు తోడులేరు, ఎర్లీ మార్నింగ్ ఎలా వస్తాను, గేటు కూడా తీయరనమాట, ఎప్పుడు నీ సందులో నుండి రావాలి. ఒక్కొక్కసారి భయం వేసిద్ది, కానీ గోవిందుని దండం పెట్టుకొని ఒక్కదాన్నే వచ్చేసాను. ఇందులో ఏంటంటే రోజు నాలుగు గంటలు వేసిన తర్వాత ఈసారి నేను మొన్న కూడా చెప్పాను నాకు సేవ దొరకలేదని. ఏకాదశి ముందు రోజు కూడా ఉన్నాను, కానీ ఏదో కొంచెం తుడిచేసి వెళ్ళిపోయాను. కానీ నాకు అవకాశం అంటే అంత బిజీగా అతనే చేయించాడు. కోర్టులో వర్క్ కూడా హెవీగా ఉంటుంది, కేసులు కూడా వస్తున్నాయి, అలాగే పేరు అలాగే ఇన్ఫ్లుయెన్స్ కూడా పెరిగింది. ఎందుకు తప్ప మాట, ఒకవేళ జడ్జి గారి ముందు ఏమైనా రిప్రజెంటేషన్ ఇచ్చినా సరే, ఒకవేళ తప్పులు ఉన్నా సరే అక్కడ వాయిదా తీసుకోకుండాను అప్పటికప్పుడే ఆర్డర్స్ కూడా వేసే పరిస్థితులు కూడా వస్తున్నాయి ఈ నెల రోజుల్లో కూడా. అది చాలా సంతోషమైన విషయం.
గోవిందా.
మా పిల్లలకు కూడా ఏం చెప్తున్నానంటే నాలుగు గంటలు లెగడం వల్ల, అంటే నాకు చిన్నప్పటి నుండి అలవాటు పావుతకు నాలుగు లేవడం, అప్పుడే చదవటం కూడా నాకు ఇష్టం. మా నాన్నగారు అలా అలవాటు చేశారు. అయితే ఇప్పుడు ఈ మధ్య లేవలేకపోవడం, ఐదింటికి లెగుస్తాను ఎప్పుడు. ఇప్పుడు నాలుగుకు లెగిసి నా కార్యక్రమాలు చేసుకుని ఇక్కడికి వచ్చి చేసుకుని వెళ్ళటం వల్ల ప్రతి పని లేట్ అయినా త్వరగా అయినా ఈవినింగ్ ఐదుకైనా సరే ఆ పని ముగించుకొని రాగలుగుతున్నాను. అది భగవంతుడు అలా చేస్తున్నాడు, వాయిదా లేకుండా ఆ పని అప్పటికప్పుడు ముగించుకొని రాగలుగుతున్నాను. దానివల్ల ఇక్కడ సేవకు మిస్ అవుతున్నాను, కానీ బయట మాత్రం చాలా సక్సెస్ఫుల్గానే నడుస్తుంది. మా పిల్లలకు కూడా అదే చెప్తున్నాను, నాలుగు గంటల బ్రహ్మముహూర్తంలో లేవటం వల్ల ఇదమ్మా ఇంత ఇంత అంటే రిజల్ట్ ఇలా ఉంటుందని కూడా చెప్తున్నాను అక్కడ.
కోర్టులో నేను న్యాయంగా వెళ్ళిపోతే భగవంతుడి సేవ అదే న్యాయం, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది.
అంటే ప్రతిదీ మన పిల్లలకి, మన భర్తకి, మన ప్రొఫెషన్ చూసుకుంటే అదే ఒక సేవ కూడాను. కానీ ఇది పర్సనల్గా ఫిజికల్గా చేయడం ఇది నాకు తృప్తి ఎప్పుడును. కానీ ఈసారి పెద్ద అవకాశం ఇవ్వలేదు భగవంతుడు, వచ్చే ఏడాదైనా ఇవ్వాలని కోరుకుంటున్నాను. అది.
ఇప్పుడు మీరు సేవ సేవ చేసుకునే అవకాశం ఇవ్వలేదని మీరు అనుకుంటున్నారు, కానీ ప్రతిరోజు వచ్చి సేవాకాలంలో తిరుప్పావై వల్లేస్తున్నారు.
వచ్చే ఏడాది ఇంకా జనం
అంతకు మించిన సేవ ఏముంటుంది? అలా బాధపడక.
శ్రీకృష్ణాయ నమః.
అయిపోయింది,
అందరూ అందరూ చెప్పారు, అన్ని మంచి మాటలే చెప్పారు.
నేను చెప్తాను చివరికి.
నేను ఒక రెండు శ్లోకాలు చెప్తాను. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో రెండు శ్లోకాలు చెప్పారు ఆయన డైరెక్ట్గా. ఆయన ఏంటంటే చెప్పారు, నేను రెండు పనులు చేస్తాను, మీరు నా కోసం రెండు పనులు చేయండి అన్నారు. ఆ రెండు శ్లోకాలు ఆయన చెప్పినవి అవి నేను చెప్తాను. అందరూ అన్ని మాటలు చెప్పారు, అన్నీ నేను చెప్పాల్సినవన్నీ చెప్పారు. మనసులో చాలా ఉంది చెప్పాలని, కానీ శ్లోకాల రూపంలో చెప్తాను. ఆయన చెప్పినవే మేము అందరం పాటించుకుంటాము. అది అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్య వేరే చింతన లేకుండా నా చింతనలోనే ఉండండి, మీకు యోగక్షేమాలు నేను చూసుకుంటానని చెప్పారు. అదన్ మనం అందరం అదే ఫాలో అవ్వాలి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేక శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ. మీ పాపాలన్నీ తొలగించి నేను ఇంకా చూసుకుంటాను అనేటప్పుడు మనం ఇంకేం కోరికలు కోరుకుంటాం? ఆయనే అన్నీ చూసుకుంటారు. కోరిక అంటే ఒకటి కోరుకుంటే మళ్ళీ వెంటనే ఇంకోటి వస్తుంది.
ఇంకో కోరిక వస్తుంది.
అందుకోసం ఆయన మీద అంత విడిచిపెట్టి, కోరిక ప్రతి మనిషికి ఉంటుంది, కానీ మనం కోరుకుంది మన మనసులో ఉంచేసుకోవడమే. ఆయన అన్నీ ఇంక చూస్తారు అనేటప్పుడు మనం ఇంకా ఆయన మీదే ఇంక అన్నీ. భగవంతుడు మనకి ఇంట్లో కాలు నిలబడట్లేదు. ఈ మూడు నెలల నుంచి పూజలు, కార్తీక మాసం, ధనుర్మాసం, మా జన్మ ధన్యం అయిపోయింది. మా జన్మలో ఏవి ఎప్పుడెప్పుడో చూడలేనివన్నీ ఆచార్య గారిని చేయిస్తుంటే ఇంట్లో నీవన్నీ విని ఉండలేకపోతున్నాం. ఎక్కడున్నా సరే ఇదే ధ్యాస. కొన్ని కారణాల వల్ల, పనుల వల్ల నేను బయట ఉన్నా అక్కడ నామస్మరణ చేసుకుంటున్నాను. ఎప్పుడూ అదో తృప్తి, మంచి తృప్తి. అదే భగవంతుడు చెప్పాడు ఏంటంటే ఆ తృప్తిలోనే నేనున్నాను, అదే ఉన్నాడు. జై శ్రీమన్నారాయణ.
ఇంకా ఉన్నారు, ఆగండి మీరు.
ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది, అయిపోయింది.
జై
శ్రీమన్నారాయణ. అందరూ భక్తులే, అందరూ ఎప్పటి నుంచో చేస్తున్నారు, కానీ ఇంత ప్రేమగా ఎప్పుడు నేనైతే చూడలేదు. ఒక ఒక మనిషికి మనిషికి ఎంత ప్రేమ, ఎంతో అంటే ఒక కుటుంబం లాగా. మన ఇంట్లో కుటుంబం వేరు, ఇక్కడ మనం అందరం ఒక గ్రూప్ లాగా వచ్చి ఇక్కడ చేయడం అనేది, ఇంతమంది మనసులు కలవడం అనేది అది భగవంతుడి కృప. స మన ఆచార్యులు వారు చక్కగా, చాలా చక్కగా, మామూలుగా మాటల్లో చెప్పలేము, అంత చక్కగా చెప్పారు. అసలు ప్రతి అక్షరం దాని తాలూకు అర్థం, పరమార్థం చక్కగా మనకి తెలిసి ఇలా ఉంటుందేమో, ఇదేనేమో అన్నట్టుగా చేశారు.
మరి అలా చెప్పబట్టికి మన చదువులాట చదువు లేని రాలేని వాళ్ళు లాటోళ్ళం కూడా చదువుతున్నాం అంటే ఆ ఆ ఒత్తిడు అది అంటే నిజంగా ఆ ఆచార్య వారి వల్ల మాకు
గోవిందా గోవిందా గోవిందా.
మాకు నిజంగా
నా గురించి చెప్తే గోవిందనామని చెప్తాను చూసుకోండి.
శ్రీ శ్రీ
మా ఆశ్రమం చదవడం అంటే మాటలతో పని కాదు, అది నేర్చుకోవడం భగవంతుడు అంతే.
శ్రీనివాసుడు మన చేత చేయించారు. శ్రీనివాసుడు స్వామిని మనం డైరెక్ట్గా స్వామిని చూస్తున్నాం.
ఇంకా తిరుపతి మాకు
మన దగ్గరికి వచ్చి మనం ఏమైనా తప్పులు చేస్తే చెప్తున్నారు ఆచార్యులు వారు వచ్చి స్వామి ద్వారా.
శ్రీనివాస తిరుపతి వెళ్ళాలని అని కాదు, ఏడు కొండలు మా కోసం దిగి వచ్చావు తండ్రి.
మనకి ఇదే తిరుపతి, మన ఇంటి పక్కనే
మాకు ఏడు కొండలు మాకు దిగి వచ్చేసావు.
లేదు, ఈవిడ చెప్పినట్టు ప్రేమ అంటే మాత్రం మొన్న ఆంటీ కూడా అదే మాట అన్నాను.
అయితే ఆయన్ని మనం ఎదురుగా పొగడకూడదు కానీ మనసులో
ఆ.
అంటే ఆంటీ ఉంటే నాకు సపోర్టింగ్, నాకు మీరు లేకపోయినా సరే ఇక్కడ కూడా నాకు అదే ప్రేమ.
నీకు ఇంకో సంగతి తెలుసా?
భూలక్ష్మి ఆంటీ చెప్పానా లేదండి, భూలక్ష్మి ఆంటీ కానీ మిగతా వాళ్ళందరూ కూడా అంతే అభిమానం
అంటే
సరే ఆవిడ
చూపిస్తారండి.
ఒక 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 మనిషి మీద ఒక మనిషికి,
మాట్లాడుతాం.
అది
మనకి ఇప్పుడు అదే చెప్తున్నాను, మనసులు కలిసి ఇక్కడికి రావటం, మనకి ఎక్కడున్నా ఈ రోజు అక్కడికి వెళ్ళిపోవాలి, రేపు పలానా
వాటర్ పడిపోతుంది.
ఈ పూర్వ జన్మలో మనం అందరం ఒక
కార్యక్రమం ఉంది, అందరం
పంతా చేసుకుని ఉన్నాం.
కుటుంబం, అందుకే ఈ గోష్ఠి అంతా
ఎందుకు
అందరం
ఇలా జరుగుతుంది.
ఇప్పుడు ఈ నన్ను చూసి ఒక్కొక్కరు అమ్మ ఇలాగవుతుందా కళ్యాణానికి కొంతమంది తెలియక ఎక్కడెక్కడో కట్టేశారట.
సత్సంగం ఇది ఇలా జరగాలి.
వచ్చే సంవత్సరం ఎలాగైనా సరే మేము ఇక్కడే ఈ గుడికే వచ్చి కళ్యాణం చేయించుకుంటాము, ఇలాగే వస్తామని ఇప్పుడు చాలా మంది అన్నారు. ఇంకా ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా పెరుగుతారని, ఆ శ్రీనివాసుడి దయ వల్ల ఇంకా మనకి కోస్ట్కి ఇంకా పెరుగుతారని, అలాగే సేవ చేసిన వాళ్ళు కూడా ఏటి చేయాలా ఏటి చెందాలని ఈ సంవత్సరానికి అనేది ఆలోచించుకోవాలి. అప్పుడు వచ్చే సంవత్సరానికి ఈ గుడి సేవ చేసుకున్న వాళ్ళు కూడా కూడా ఏటి చెయ్యాలనేది అది ఆలోచిస్తానని ఆ భగవంతుడిని నేను కోరుకుంటున్నాను.
ఈ నెలే కాదండి, ప్రతి నెల కూడా ఏదో ఒక కార్యక్రమం పెట్టుకుంటే మనం
అంతే.
మా పిల్లలు కూడా అంటున్నారండి, అప్పుడే అయిపోయిందా, ఇంకా ఉంటే బాగున్ను, రోజు వచ్చేద్దాం రోజు వచ్చేద్దాం అని.
అందరం రావడానికి వీలుగా చేయడానికి సత్సంగం సత్సంగం లాగా ఉంటే
అది నిజంగా అది ప్రేమ,
ప్రతి ఒక్కరు అదే.
బాగుంటది.
భగవంతుడు మన మీద చూపించిన ప్రేమ. మనం అందరం కలిసి ఇలా చేయటం చాలా చాలా సంతోషంగా ఉందండి.
సరే, టైం అవుతుంది కొద్దిగా ఇంకెవరు మాట్లాడేసి.
ఫోన్ పర్లేదు.
నేను పుట్టి పెరిగి ధనుర్మాసం అంటే విన్నాను, కానీ ఎప్పుడు ప్రత్యక్షంగా దర్శనం కానీ సేవ కానీ ఎప్పుడు నాకు తెలియదు. ధనుర్మాసం అంటే ఇలా ఉంటుంది, పాసురాలంటే ఇలా ఉంటాయని. కానీ ఇక్కడికి వచ్చాక అసలు చదవడం కానీ నోరు తిరగదు నాకు అసలు. నేను ఒక అంటే అజ్ఞానంతో ఉన్నాను నేను. స్వామి నా నోటి నుంచి చదివిస్తున్నారు, తల్లి నా కంఠంలో ఉండి పలికిస్తున్నారు. నేను ఎవరిని కాదు ఇక్కడ. నాకు ఈ భక్తి ఈ మాత్రం వచ్చిందంటే మా అమ్మగారు. మా అమ్మగారు ఎప్పుడు అంటారు, నాకు ఆస్తి లేదు నీకు ఇవ్వడానికి, స్వామికి అడుగుతాను నేను, భక్తే ఆస్తిగా ప్రసాదించమని మా అమ్మగారు అడిగేవారు అనమాట. మనం గోరంత చేస్తే స్వామి మనకు కొండంత చేస్తారు అనడానికి నాకు ప్రత్యక్షంగా స్వామి దర్శనం ఇచ్చారు. అది అది నాకు జన్మ ధన్యం అయిపోయింది. ఇంకా గోవిందా గోవిందా.
మాట్లాడండి, పర్లేదు, ఉండండి.
స్వామి, నాకు చదువు రాకపోయినా నేను వచ్చి ఎలాగెప్పుడు చదువు లేకపోయినా సరే మట్టుకి ఆ దేవుడికి ఏదో అలాగా నేను సేవ చేసుకోవడానికి వచ్చాను తండ్రి.
మైక్ మైక్
నాకు ఇదే సంతోషం ఈ జన్మకి, అంతే. నాకు ఇంకా నాకైతే చదువు లేదు, మూడు గంటలకే తెలివి వచ్చేస్తుంది, వెళ్ళిపోవాలి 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 అంతే. ఇంకా ఆ దేవుడికి నాకు అదే సేవ చాలు, అంతే. ఈ జన్మకి ఈ జన్మకి ఇదే సంతోషం అంతే.
పంతులు గారు టైం అయిపోతుంది మీకు మీకు ముందు సన్మానం చేసేస్తే మళ్ళీ మాట్లాడించండి.
నేను సన్మానాలు అవేం కాదు, వద్దండి.
లేదు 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 లేదు
గోవర్ధని
పెద్దోళ్ళు కదా.
సుబ్బలక్ష్మి గారు రండి, రావాలి, స్పందన చెప్పాలి.
నాకైతే ఈ ధనుర్మాస వ్రతం సిక్స్టీన్ ఇయర్స్ నుంచి అలవాటు. ఈ ఊర్లో అయితే ఇదే మొదటిసారి. ఇంత బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం పాసురాలన్నీ నేను ఎక్కడా వినలేదు. అదైతే షూర్. నాకు ఒక ఒపీనియన్ ఉండేది పిన్ని, అందరి ఎదురుగా చెప్తున్నాను, సారీ. ఈయన మీద అంటే విన్నాను రాంగ్, కొంచెం తప్పుగా ఆ ఒపీనియన్తో డిస్టర్బెన్స్ కూడా అయ్యింది ఒకసారి. బట్ ఇక్కడ ఈ నెల రోజుల్లో అది మొత్తం చేంజ్ అయ్యి చాలా రెస్పెక్ట్ పెరిగింది నాకు ఆయన మీద.
అది క్లియర్,
అంటే ఇలా ఎక్కడా వినలేదు పిన్ని.
నీ మనసులో అది క్లియర్ అయ్యింది.
సిక్స్టీన్ ఇయర్స్ నుంచి హైదరాబాద్లో వెళ్ళేదాన్ని, అక్కడ ఎప్పుడూ ఇంత ఎక్స్ప్లెయిన్ ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేదు పాసురాలు. మొదటిసారి అర్థాలు తెలుస్తున్నాయి. ఊరికే చదువుకుంటూ వెళ్ళిపోతా ఎవ్రీ టైం, బట్ ఎక్స్ప్లెనేషన్ ఎప్పుడూ తెలియదు నాకు. ఇదే మొదటిసారి ఇంత క్లియర్గా వినడం అదంతా. చాలా thanks sir మీకు మాత్రం.
అవును
గోవిందా గోవిందా.
పంతులు గారు ఒక్కసారి ఇలా
ఏ మీకన్నా
అందరికీ నమస్ అందరికీ నమస్కారం.
మాట్లాడు.
నేను తిరుప్పావై నేర్చుకొని ఇది థర్డ్ ఇయర్. కాకపోతే నేను లాస్ట్ ఇయర్ రాలేకపోయాను. అక్కడ అంటే తిరుప్పావై ఎలాగ జరుగుతుంది ఆ సేవ అనేది నాకు తెలియదు ముందు. కాకపోతే నేను ఎప్పుడైతే తిరుప్పావై నేర్చుకున్నానో, నేను లాస్ట్ ఇయర్ అనుకోకుండా అహోబిలం వెళ్ళాను. అక్కడ తిరుప్పావై సేవ ఎలా జరిగింది అనేది నాకు ఇక్కడ తిరుప్పావై సేవను చూసి నాకు అక్కడ కూడా చూడాలని అనిపించి నేను వెళ్ళాను. తొలి దర్శనానికి చాలా బాగా జరిగింది. అక్కడ కన్నులకు అస్సలు కళ్ళకు కూడా ఇక నా ఆనందానికి అంతులు లేవు, అంత బాగా చేశారు అక్కడ. అలాగనే మా ఇక్కడ మా గురువు గారు కూడా చాలా బాగా చేస్తారు. కాకపోతే ఒకటి మేము మాత్రం కొంచెం ఉడుక్కుంటున్నాం, ఎందుకంటే మా ఊర్లో కూడా ఇలాగ ఇంత మంచి గురువు గారు ఉండుంటే మేము కూడా రోజు చక్కగా మా గుడిలో కూడా ఈ సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించు తండ్రి అని. అయితే మాకు గురువు గారు ఇప్పుడు ఇంతటితో మమ్మల్ని వదిలేయకూడదు. ప్రతి శనివారం కూడా మాకు ఈ దేవుడి యొక్క దేవుడి యొక్క సుప్రభాతము, విష్ణు సహస్రనామము ఇవన్నీ కూడా నేర్పించి మాకు ఇంకా ముందుకి నడిపిస్తారని మేము కోరుకుంటున్నాం.
శ్లోకాలు, స్తోత్ర
అందరికీ ధన్యవాదాలు.
మీరంతా
అలాగనే హిందీలో ఒక దోహే ఉన్నది, గురు గోవింద్ దోవు కడే కాకు లా-, కాకే లాగు పాయ్ బలిహారి గురు ఆపనే చిన్ గోవింద్ దియో బతాయ్. దీని అర్థం ఏమిటంటే గురువు గోవిందుడు ఇద్దరూ కూడా వచ్చి నీ ముందు నిల్చుంటే నువ్వు ముందు ఎవరికి ప్రణామం చేస్తావు అంటే నేను ముందు నా గురువు గారికే ప్రణామం చేస్తానని చెప్పాను. ఎందుకంటే ఆ గోవిందుడి గురించి చెప్పిందే గురువు గారు కాబట్టి గురువు గారికి ధన్యవాదాలు.
ఎందుకండి?
స్వామి నీ దయ వల్ల నా ప్రాణం హాయిగా ఉందని స్వామి దయ.
ఎందుకండి ఆనందం? ఆవిడ తట్టుకోలేకపోతున్నారు ఆనందం.
శ్రీ గురుభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేను ఈ ధనుర్మాసం ఇది మూడవ సంవత్సరం మన వెంకోజీపాలెంలో ఉన్న వైభవ వెంకటేశ్వర స్వామి గుడిలో జరుపుతానికి. అంత మునుపు నేను మన సెక్టర్ సిక్స్ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేవాడిని, అక్కడ చేసేవాడిని. అయితే ఒక రోజు అయితే నేను మామూలుగా తెలిసింది ఇక్కడ మన వైభవ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది వెంకోజీపాలెంలో అనని ఆ స్వామి నన్ను పిలిపించారు. ఎప్పుడు అక్కడికి వెళ్తాను, ఇక్కడ రా నన్ను చూడు అనని. అయితే నేను ఒకసారి వచ్చాను. వచ్చి నేను ప్రదక్షిణాలు చేసుకుంటూ వెళ్తున్నాను. ఇట్లాగే ఏంటి పంచి కట్టుకోగలను వెళ్తుంటే మన గురువు గారు అన్నారు, మీరు ఎక్కడి నుండి వస్తున్నారు స్వామి అంటే నేను పెద్దవాళ్ళ నుండి వస్తున్నానండి అని అంటారు. అయితే మీకు ఈ గుడి ఎలా తెలిసిందనంటే ఆ స్వామి నన్ను రప్పించారండి ఇక్కడికి, సో ఈ స్వామిని చూస్తానికి నేను వచ్చానండి అని అంటే, సరే మీరు ప్రతిసారి వస్తున్నారు కదా, మీరు ధనుర్మాసానికి తప్పకుండా వస్తారని, దా అంతకన్నా మంచిది నాకు ఎక్కడుంది, ఇంక ఇక్కడే నేను కంటిన్యూ చేస్తానని ఫస్ట్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు టూ అంటే త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చాను. అట్లాగా నాకు ఈ స్వామితో బాగా పరిచయం అయిపోయి ఇంకా స్వామిని నేను వదలలేక ఎట్లాగా ఆయన కోరిక నేను తీర్చుకోవాలో నాకు నాకు తెలియదు. నేనంతా చాలా ఏంటి నిమిత్త మాత్రుని, ఆ భగవంతుడు ఇచ్చిన సేవకి నేను ఎల్లప్పుడూ జీవితాంతం రుణపడి ఉంటాను.
గో ఆవిడకి
మాట్లాడు
మాటలు కాదు, రండి మీరు ఒకసారి, మీరు ఒకసారి
ఆ.
రండి మీరు ఒకసారి.
ఆ ఫోన్ ఎలా కట్టుకుని రమ్మా, రండి.
గోవిందా గోవిందా
అతనికి ఆ బాబు
గోవిందా గోవిందా.
ఆయురారోగ్య పుత్రస్తు మనోవాంఛ మా లేండి అమ్మా, పర్లేదు, స్వామి సమక్షంలో ఎందుకు పర్లేదు, లేండి లేండి లేండి,
మీ దయ ఉండాలి బాబు మాకు ఎప్పుడు.
ఏ ఎప్పటికీ ఉంటుంది.
మీ దయ ఉంటేనే మాకు.
లేండి అమ్మా, లేండి లేండి లేండి, చాలు చాలు.